Praise the Lord. మనము ఎవరినైతే నమ్ముతామో వారే మనలను మోసం చేస్తారు. చేసిన మోసాన్ని బట్టి వారు తాత్కాలికంగా మేలు పొందవచ్చు. కానీ వారి పట్ల మనం ఏర్పరచుకున్న నమ్మకాన్ని కోల్పోయారన్న విషయాన్ని వారు గ్రహించుకోలేరు. ఒకవేళ గ్రహించుకున్నా మనకు కావలసింది మన చేతికి దక్కింది, వాళ్ళు ఎలా పోతే మనకెందుకులే అని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. ఒకరిని మనం మోసం చేస్తే వేరొకరు మనల్ని మోసం చేస్తారు అన్న సత్యాన్ని వారు గ్రహించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకరిని నీవు మోసగించినప్పుడు అహంకారంతో ఆనందించి ఉండవచ్చు. వేరొకరు నిన్ను మోసగించినప్పుడు అవమానంతో ఆవేదన పడతావు. మోసం చేయువాడు నా ఇంట నివసింపరాదు అని 101వ కీర్తన 7వ వచనంలో దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుని యందు ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని ఇంట నీవు నివసించాలి అంటే ఒకరిని మోసగించరాదు.